దీపావళి జరుపుకుంటున్నామని రామచంద్రరావు తెలిపారు. ప్రధాని మోదీ సైనికులతో కలిసి దీపావళి వేడుకలు జరుపుకున్నారని ఆయన వ్యాఖ్యానించినట్లుగా దీపావళి చెడుపై మంచి, అధర్మంపై ధర్మం గెలుపుకు ప్రతీకగా జరుపుకునే పండుగ అని గుర్తు చేశారు. రాముడు వనవాసం అనంతరం రామరాజ్యం స్థాపించిన రోజు దీపావళిగా దీపావళి కొనసాగుతుందని రామచంద్రరావు పేర్కొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా దివాళీ చాలా ఘనంగా జరుపుకుంటున్నాం మనం. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తగ్గించినందుకు ఈ దీపావళి భారతదేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ, హైదరాబాద్ ప్రజలు కూడా ఇది వారి బహుమతిగా భావించి తగ్గిన ధరలు బట్టల మీద అయితే ఏంది, టపాకాయల మీద అయితే ఏంది, లేకుంటే కార్ల మీద, ఫ్రిడ్జ్ల మీద, ఏసీల మీద, వీటన్నిటి మీద ధరలు తగ్గినటువంటి ఒక సందర్భంగా అసలైన దీపావళి ఈసారి జరుగుతుందని చెప్పేసి మనం భావించాలి. ప్రధానమంత్రి గారు దీపావళి నాడు మన ఒక సైనికులతోని దీపావళి జరుపుకుంటున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీపావళి శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీని తెలుపుతూ, మళ్ళీ అధర్మం పైన ధర్మం విజయము, చెడు పైన మంచి విజయము, రాముడు తిరిగి వచ్చి వనవాసం చేసి తిరిగి వచ్చి రాజ్యము రామరాజ్యాన్ని స్థాపించిన రోజు, అదేవిధంగా కృష్ణుడు మళ్ళీ అధర్మం మీద గెలిచినటువంటి రోజు ఈరోజు భావిస్తూ ఉన్నాం. మరి రావాలి మన నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వంలో తప్పకుండా అందరూ.